నమస్తే రైతన్న, ఈ ఎద్దులు వచ్చేసి కర్ణాటక రాష్ట్రానికి చెందినవి. ఈ ఎద్దుల్ని అమ్మకానికి పెట్టిన రైతన్న. తర్వాత ఈ ఎద్దుల వివరాలకు వెళ్ళే ముందర ఒక చిన్న విన్నపం, రైతన్నలకి మంచి చక్కటి అవకాశం. రైతన్నలారా, మీ PeruguNagaraju channelలో ఇలాంటి ఎద్దులని, బండదగలే కోడలని, పాలపల్ల దూడలని, అలాగే ట్రాక్టర్ సెకండ్ హ్యాండ్ మినీ ట్రాక్టర్లని, పొటేన్లని, ఆవులని, బర్రెలని అన్నీ పెట్టడానికి మీ రైతు బిడ్డ PeruguNagaraju channel any time మీకు అందుబాటులో ఉంటుంది. పైసా ఖర్చు లేకుండా మీరు మనకి ఛానల్లో పంపించచ్చు. పంపించే వివరాలు మన నంబర్కి వాట్సాప్ చేసి పూర్తి వీడియోతో అలాగే మీ డీటెయిల్స్ వాయిస్ రికార్డింగ్ చేసి పంపండి. ఈ ఎద్దుల వివరాలకు పోదాము. గుల్బర్గా జిల్లా స్టేడియం తాలూకా ఆడిక్య మండలం ఆడిక్య గ్రామం విజయ్ కుమార్ అనే రైతన్న అమ్మకానికి పెట్టాడు. ఈ ఎద్దులు సైజు ఎత్తు 62 సైజు, పళ్ళు కడలు సర్దినాయి, ఒట్ట కొట్టారు. ఈ ఎద్దుల రేట్ వచ్చేసి 1,95,000 చెప్పాడు రైతన్న. ఇది ఫిక్స్ అమౌంట్ కాదు, దగ్గరికి వస్తే ఫోన్ ద్వారా కానీ దగ్గరకు వస్తే రైతు ఎద్దుల భరోసా చూసుకున్న తర్వాత బేరం మాట్లాడవచ్చు అన్నాడు. ఫిక్స్ అమౌంట్ కాదు ఇది. రైతన్న నంబర్ చెప్తున్నాను. ఈ నంబర్ తీసుకొని ఎవరైనా కానీ టైంపాస్ కాల్ చేయకుండా, రైతన్నలారా, వ్యాపారస్తులు కానీ రైతన్నలు కానీ టైంపాస్ కాల్ చేయకుండా అన్నని ఎద్దుల వివరాలు వరకే అడగండి, చెప్తాడు. రైతన్న నంబర్ వచ్చేసి నోట్ చేసుకోండి, 9741674856. మరోసారి చెప్తాను, 9741674856. ఓకేనా?